నెలల్లె పూలు విరిసి తేనెలు చిలికెను, చెంత చేరి యాద మరిచి ప్రేమను కొసరెను. చందనాల జల్లు కురిసి చూపులు కలిసెను, చందమామ పట్ట పగలే నింగిని పొడిచెను. కన్నె పిల్ల కలలే నాకిక లోకం, సన్నజాజి కలలే మోహన రాగం. చిలకల పలుకులు ఉలకల ఉలుకులు నా చెలి సొగసులు నన్నే మరిపించే. ముద్దబంతి లేత నవ్వులు చిందెను వధువులు, ఊసులాడు మేని వగలు వన్నెల జిలుగులు. హరివిల్లులోని రంగులు నా చెలి సొగసులు, వేకువల మేలు కొలిపే నా చెలి పిలుపులు. సందె వేళ పలికే నాలో పల్లవి, సంతసాల సిరులే నావే అన్నవి. ముసి ముసి తలపలు తరగని పలుపులు నా చెలి సొగసులు అన్నీ ఇక నావే. మాటేరాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు. ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలురా, రేగే మూగ తలపే వలపు పంటరా. మాటేరాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులో, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు.